భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు ఆరు వికెట్ల తేడాతో గెలుపొందింది. నిజానికి ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్కి ముందు భారత జట్టు ఆడే ఆఖరి టీ ట్వంటీ సిరీస్ ఇదే అని చెప్పుకోవాలి. ఈ సిరీస్ను మంచి శుభారంభంతో ఆరంభించింది. కానీ ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్లు కూడా బాగానే రాణించారని చెప్పొచ్చు. భారత్ లాంటి బలమైన ప్రత్యర్థి ఎదురుగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడా వణకకుండా చాలా మంచి ప్రయత్నమే చేశారు. కానీ ఓటమి పాలయ్యారు. ఇక ఆ జట్టు తాత్కాలిక కెప్టెన్ అయిన జడ్రాన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు మేము ఇంకొక ముప్పై నలభై పరుగులు చేసి ఉండుంటే ఆట మరొక రకంగా ఉండేది. దురదృష్టవశాత్తు ఈరోజు మేము టాస్ని ఓడిపోయాము. కానీ మా ఆటగాళ్ళు చివరి వరకు పోరాటం చేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా మేము పవర్ ప్లేలో చాలా మంచి ఆరంభాన్ని ప్లాన్ చేశాం. కానీ మేము ఎక్కువగా వికెట్లను కోల్పోయాము. మాలో ఎవరైనా ఆఖరి వరకు అంటే ఫిఫ్టీన్త్ ఓవర్ వరకు కూడా మేము గనక ఆడి ఉండుంటే బహుశా ప్రత్యర్థి జట్టు అంటే భారత జట్టు ప్రెషర్లోకి వెళ్ళి ఉండేది. సెకండ్ ఇన్నింగ్స్లో బాగా తేమ ఎక్కువగా ఇబ్బంది పెట్టింది. ఇక బౌలర్స్కి కూడా గ్రిప్పింగ్ అనేది చాలా కఠినంగా మారింది. మేము ఫీల్డింగ్లో చాలా ఎక్కువగా మెరుగుపడాలి. మేము చాలా ఎక్కువగా వెనకపడ్డాము ఫీల్డింగ్లో. మేము లేజీగా కూడా ఉన్నాము. మా బద్ధకమే మా కొంప ముంచిందని చెప్పొచ్చు. ముఖ్యంగా పవర్ ప్లేలో ఒక రెండు ఓవర్లో మా ఆటను శాసించిందని నాకు అనిపించింది. మేము బ్యాటింగ్లోనూ ఆహ్, బాగానే ఆడాం కానీ బౌలింగ్లో పర్వాలేదు. అంటే బౌలింగ్లో బాగా ఆడాము. బ్యాటింగ్లో ఇంప్రూవ్ చేసుకోవాలని నాకు అనిపించింది అంటూ జడ్రాన్ పేర్కొన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా బలమైన ప్రత్యర్థిని ముందు పెట్టుకుని బాగా ఆడుతూ వస్తేనే గెలుపు అనేది సాధ్యమవుతుంది అని చెప్పుకుంటూ వచ్చాడు.